ఓం శ్రీమాత్రే నమః. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఎంత గొప్పగా ధర్మాన్ని బోధించాడో అంతే గొప్పగా ధర్మరాజు తన ధర్మాన్ని పాటించాడు. అయితే మనం ఇప్పుడు ధర్మరాజు యొక్క గుణగణాలను గురించి మాట్లాడుకుందాం. అయితే ధర్మరాజు పంచపాండవులలో మొదటివాడు, అంటే పాండురాజు యొక్క మొదటి సంతానం అన్నట్టు. అయితే పాండురాజు అడవులకు వెళ్ళిన తర్వాత అతను 5 మంది పుత్రులకు జన్మనిస్తాడు. అయితే అతను వాళ్ళకు జన్మనిచ్చిన తర్వాత ఒకానొక రోజు చనిపోతాడు. అయితే ఆ విధంగా జరిగిన తర్వాత కుంతీదేవి తన 5 మంది పుత్రులతో చాలా దుఃఖిస్తూ ఉంటుంది. అయితే ఈ విషయం తెలిసిన భీష్ముడు అక్కడికి హుటాహుటిన చేరుకొని అతనికి దానం చేసి, అంటే పాండురాజుకి దాన సంస్కారాలు చేసి అక్కడి నుంచి కుంతీదేవి మరియు పంచపాండవులని తమ రాజ్యమైన హస్తినాపురానికి తీసుకెళ్తాడు. అయితే అక్కడ ధృతరాష్ట్ర పుత్రులు మరియు ధృతరాష్ట్రుడు ఎవ్వరు కూడా కుంతీదేవిపై కించిత్తైన మమకారాన్ని కానీ ప్రేమను కానీ చూపనే చూపరు. ధృతరాష్ట్రుడు ఎవరో కాదు, పాండురాజు యొక్క అన్న. అయితే అంటే పాండురాజు సింహాసనం పైన ఆయన ఉండలేక ఇంకా నేను అడవులకు వెళ్ళి సన్యాసం స్వీకరిస్తానని అడవులకు వస్తాడు. అయితే అప్పుడు రాజ్యానికి ఒక రాజు ఉండాలి కదా అని చెప్పేసి భీష్ముడు ఆపద్ధర్మ రాజుగా మన ధృతరాష్ట్రుడిని కూర్చోబెడతాడు. అయితే తర్వాత ధృతరాష్ట్రుడు కూడా తన 100 మంది పుత్రులకి ఆ స్థానంలో ఉంచాలని అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా ధృతరాష్ట్ర పుత్రులు ఎవరు కూడా పంచపాండవులపైన ప్రేమను కానీ కరుణను కానీ కలిగి ఉండరు. అయితే ఈ విషయాన్ని గమనించిన పంచపాండవులు చాలా దుఃఖిస్తారన్నట్టు. తమ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ మాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఎందుకంటే ఇక్కడ మనల్ని ప్రేమించేవారు ఎవ్వరు కూడా కనబడట్లేదు, పైగా అందరూ ద్వేషిస్తున్నట్టే కనిపిస్తున్నారు అని అంటాడు. అయితే ధర్మరాజు మాత్రం ఈ విధంగా తన తమ్ముళ్లకు చెప్తారు, మనము వాళ్ళందరినీ కూడా ప్రేమించాలి, ఎందుకంటే వాళ్ళందరూ కూడా మనకు అన్నదమ్ములతో సమానము. మనలో మనము ఎలాగైనా అన్నదమ్ములుగా ప్రేమతో కలిగి ఉంటాం, కానీ ఎదుటి వాళ్ళను కూడా అన్నదమ్ములుగా భావించి వాళ్ళపై ప్రేమను కలిగి ఉండడమే నిజమైన ధర్మమని చిన్నప్పుడే అతను తన ధర్మాన్ని తమ్ముళ్లకు బోధిస్తాడు. అయితే వాళ్ళందరూ కూడా విద్యను అభ్యసించిన తర్వాత మన ద్రోణాచార్యుడు వాళ్ళందరి శిక్షణ పొందిన తర్వాత వాళ్ళందరికీ ఒక టెస్టు అంటే ఒక పరీక్ష పెడతాడన్నట్టు. అయితే అందులో నెగ్గిన తర్వాత పంచపాండవులు ఇంకా ద్రుపద రాజ్యాన్ని గెలుచుకుంటారు. అయితే పాంచాల రాజ్యాన్ని గెలుచుకున్న తర్వాత ద్రోణాచార్యుడు తన పుత్రుడైన అశ్వత్థామను ఆ రాజ్యానికి రాజు చేస్తాడు. అయితే పంచపాండవులు అక్కడ గెలిచినందున మన ధర్మరాజుని యువరాజుగా హస్తినాపురానికి చేస్తారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ధృతరాష్ట్ర పుత్రులు వీళ్ళందరినీ చంపడానికి ఇంద్రప్రస్థానంలో పెద్ద ప్లానే వేస్తారన్నట్టు. అయినా కూడా అక్కడి నుంచి తప్పించుకొని వాళ్ళు అడవులోకి వెళ్తారు. ఆ విధంగా అక్కడి నుంచి ద్రౌపదిని పెళ్లి చేసుకొని మళ్ళీ హస్తినాపురానికి తిరిగి వస్తారు. అయితే అక్కడ కూడా వాళ్ళని సంతోషంగా ఉండనివ్వరన్నట్టు. చూడండి, వాళ్ళు ద్రౌపదిని పెళ్లి చేసుకొని తిరిగి వచ్చినా కూడా సగం రాజ్యం అడుగుతారు. అడిగిన తర్వాత వాళ్ళకి సగం రాజ్యం ఇవ్వనే ఇవ్వరు. అయితే వాళ్ళ కోరిక మేరకు ఒక చిన్న రాజ్యము, అంటే మనుషులు ఎవ్వరు ఉండరు రాజ్యాన్ని వాళ్ళు కోరుకుంటారన్నట్టు. అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇంద్రప్రస్థానాన్ని సృష్టించి ఒక గొప్ప రాజ్యంగా మలిచిన తర్వాత దాన్ని కూడా మన దుర్యోధనుడు చేజిక్కించుకోవాలని చూస్తాడు. అయితే అందులో కూడా మన ధర్మరాజు తన ధర్మాన్ని కోల్పోలేదన్నట్టు. అతని జూదమాడడానికి ఆహ్వానించినప్పుడు అతను సంపదను పోగొట్టుకోవడానికి కూడా వెనకాడలేదు. అయితే చూడండి, ధర్మరాజు జూదమాడడానికి వస్తాడన్నట్టు. అయితే వాళ్ళందరూ కూడా వంచనతో అతన్ని మోసం చేయడానికి చూస్తారు. అయితే అతను ధర్మం కోసము, ఇచ్చిన మాటం కోసము తన తమ్ములను జూదంలో పెడతాడు. తర్వాత తన భార్యను జూదంలో పెడతాడు. అయితే చివరగా తనని తను కూడా జూదంలో పెడతాడన్నట్టు. ఈ విధంగా తన ధర్మాన్ని వాళ్ళందరూ కూడా వాడుకుంటారన్నట్టు. అయినా కూడా అతను ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా కూడా ఒక కించిత్ అబద్ధం అనేది కూడా చెప్పడన్నట్టు. అయితే ఆ తర్వాత వాళ్ళందరూ కూడా వనవాసానికి వెళ్ళిపోతారన్నట్టు. అయితే ఆ వనవాసంలో కూడా గొప్ప పరీక్ష ఎదుర్కొంటాడు మన ధర్మరాజు. ఒకరోజు తన తమ్ముళ్ళందరూ కూడా ఒక నది దగ్గర చనిపోయి పడి ఉంటారు. అయితే అక్కడ ఒక రాక్షసుడు ప్రత్యక్షమై, చూడు చూడు పుత్ర, ఇందులో నేను నీకు ఒక తమ్ముణ్ణి మాత్రమే బతికించుకునే శక్తి ఇస్తాను. అయితే ఈ నలుగురిలో నువ్వెవరిని బతికించుకుంటావో చెప్పు అని ఆ రాక్షసుడు అడుగుతాడన్నట్టు. అయితే ఆ రాక్షసుడు ఈ విధంగా కూడా అంటాడు, చూడు, నువ్వు భీముణ్ణి బతికించుకున్నావంటే నీకు ఆయన గద అనేది నీకు అండగా ఉంటుంది, నువ్వు మహాభారత యుద్ధంలో విజయాన్ని పొందొచ్చు. అలాగే అర్జునుడిని గెలుచుకున్నావంటే నీకు గాండీవం అండగా ఉంటుంది, తద్వారా నువ్వు యుద్ధంలో గెలవవచ్చు మరియు హస్తినాపురానికి రాజుగా కావచ్చు అని చెప్తాడన్నట్టు. అప్పుడు మన ధర్మరాజు ఈ విధంగా అంటాడు, లేదు లేదు దేవా, నేను నా తమ్ముడైన సహదేవుడు కానీ లేకుంటే నకులుడు కానీ వీళ్ళిద్దరిలో ఒకరిని మాత్రమే రక్షించుకుంటాను. ఎందుకంటే మేము ఇద్దరం, మాకు ఇద్దరు తల్లులు, ఒకరు కుంతిదేవి, ఇంకొక తల్లి మాద్రి. అయితే మేము ముగ్గురం కుంతిదేవికి పుట్టిన వాళ్ళము. ఇంకా నకులుడు, సహదేవుడు మాద్రి అనే మాతకు పుట్టిన వాళ్ళు. అయితే నేను కుంతిదేవికి పుట్టినవాడిని ఒకరిని బతికే ఉన్నాను. అయితే మా తల్లి ఇంకొక మాద్రి మాత పుత్రుడు బతికి ఉండడము ధర్మం ప్రకారము న్యాయమవుతుంది. నేను ఇప్పుడు విజయం కోసకాంక్షం కోసము మహాభారతం యుద్ధం గెలవడం కోసము నేను అర్జునుడిని భీముని కూడా బతికించుకోవచ్చు. కానీ నేను మా తల్లి మాద్రికి అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి నేను నకులుడు లేదా సహదేవుడిలో ఒకరిని బతికించుకుంటాను అని ధర్మంగా మాట్లాడతాడన్నట్టు. అతని మాటలకు అతని ధర్మానికి ఇంకా పొంగిపోయి ఆ రాక్షసుడు ధర్మరాజు అవతారంలో ప్రత్యక్షమవుతాడన్నట్టు. అంటే ఎవరో అంటే ఒక దేవుడు రూపంలో ప్రత్యక్షమవుతాడన్నట్టు. అయితే ఈ విధంగా ధర్మరాజు యొక్క గొప్పతనాన్ని మన దేవుడు ఇంకా బాగా అర్థం చేసుకొని అతనికి నలుగురు తమ్ముళ్లను బతికించుకునే అవకాశాన్ని ఇస్తాడన్నట్టు. ఈ విధంగా ధర్మరాజు తన పుత్రులని రక్షించుకుంటాడు. పుత్రులని ఎందుకు అంటున్నానంటే తన తమ్ముళ్ళని ఆయన ఎప్పుడు పుత్రులుగానే భావిస్తాడన్నట్టు. అంటే అంతకంటే ఎక్కువగా భావిస్తాడు. తద్వారానే ఆయన అంత గొప్పగా రాజ్యాన్ని సాధించుకున్నాడు. అంటే సాధించుకున్నాడని అనుకోవడంలో అర్థమేమి లేదండి, కానీ అతనికి ధర్మం ప్రకారం నడుచుకున్నాడు కాబట్టి వచ్చింది. అయితే తర్వాత వాళ్ళు వనవాసం అయిపోయిన తర్వాత వాళ్ళు అజ్ఞాతవాసానికి వెళ్ళవలసి వస్తుంది. అయితే అజ్ఞాతవాసంలో వాళ్ళు ఎవరికి కనిపించకుండా ఉండాలి. అయితే అప్పుడు కూడా అతను అంటే నా పేరు ధర్మరాజు అని నిజమే చెప్తానని అంటాడన్నట్టు. ఎందుకంటే అతను ఎప్పుడు కూడా ఒక చిన్న అబద్ధం చెప్పడానికి ముందుకు రాడన్నట్టు. అయితే ఇంకా మన ద్రౌపది దేవి అందరికీ కూడా వేరు పేర్లను పెడుతుంది. అవును ద్రౌపది, నువ్వు ఇలా వేరు పేర్లను పెట్టడం ద్వారా నేను అదే పేరుని మీరందరూ సంబోధించవచ్చు అని చెప్తాడన్నట్టు. అంటే మన ధర్మరాజు గొప్పతనం చూడండి, అజ్ఞాతవాసంలో వాళ్ళు కనిపిస్తే మళ్ళీ వనవాసానికి రావాల్సి వస్తుంది. కాబట్టి ఆయన దొరికిపోతామని తెలిసి కూడా అబద్ధం ఆడడానికి సిద్ధం కాడన్నట్టు. ఈ విధంగా ధర్మరాజు చాలా గొప్పవాడు. అయితే మహాభారత యుద్ధం మొదలైన తర్వాత అక్కడ కూడా ఒకసారి అంటే మహాభారత యుద్ధంలో గెలవడానికి మన కృష్ణుడు కొన్ని అంటే అటువైపు ఉన్న వాళ్ళు చాలా వంచనలు చేయడానికి సిద్ధమవుతారన్నట్టు. అయితే ఇటువైపు కృష్ణుడు కూడా మనము ఈ యుద్ధంలో వంచన అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది అని చెప్తాడన్నట్టు. అయితే మన ధర్మరాజు వంచన చేయడము ధర్మం కాదు కదా కృష్ణ, ఈ విధంగా వంచన ద్వారా విజయం గెలుచుకుంటే అది విజయం ఎలా అవుతుంది అని అంటే, వాళ్ళు వంచన ద్వారా విజయం అంటే అధర్మం చేసేవాళ్ళు వంచన ద్వారా విజయం గెలుచుకోవాలనుకుంటే ధర్మం చేసేవాళ్ళు వంచన ద్వారా విజయం గెలుచుకోవడంలో తప్పేముంది ధర్మరాజా? ఒక్కోసారి ధర్మాన్ని కాపాడడానికి కొన్ని అధర్మాలు చేయాల్సి వస్తుంది. అప్పుడు దాన్ని అధర్మం అని ఎప్పుడూ అనరు. ఎందుకంటే అది చిట్ట చివరగా ధర్మంగా మారుతుంది కాబట్టి మనము అందులో అధర్మం చేసినా కూడా తప్పు కాదు ధర్మరాజా అని ధర్మాన్ని బోధిస్తాడన్నట్టు. అయితే ఆ యుద్ధంలో కూడా ఆయన అశ్వత్థామను అంటే ద్రోణాచార్యుడిని ఓడించడానికి తన పుత్రుడైన అశ్వత్థామని చావు బతుకుల్లో ఉన్నాడని చెప్పమని చెప్తారన్నట్టు ధర్మరాజుకి. కానీ అప్పుడు కూడా మన ధర్మరాజు ధర్మాన్ని ఒప్పుకోవడానికి అశ్వత్థామ అంటే ఏనుగు ఉంటుందన్నట్టు ఆ ఏనుగుని చూపించేసి, అవును ఏనుగు అశ్వత్థామ అంటే ఒకటే పేరు అవుతుంది కాబట్టి అశ్వత్థామ నిజంగానే చావు బతుకుల్లో ఉన్నారని చెప్పేసి చెప్తాడన్నట్టు. చూస్తున్నారు కదా ధర్మరాజు ఎంత గొప్పవాడు అంటే మనము అతని పుట్టుక నుంచి చివరి వరకు తీసుకుంటే కించిత్తు అధర్మం కూడా చేయనివాడు మన ధర్మరాజు ఒక్కడే అండి. ఎలా అంటే అతను ఎక్కడా కూడా తాను దుఃఖిస్తాడు, తాను బాధపడతాడు, అతను ఏదైనా సరే పోగొట్టుకోవడానికి పోగొట్టుకోడు. కానీ అతను అధర్మపరులు అతన్ని ధర్మంగా నడుచుకునేటందుకు అధర్మపరులు అధర్మ మార్గంలో వెళ్ళి అతని ధర్మాన్ని అర్థం చేసుకోలేక మోసం చేస్తూ అతని దగ్గర నుంచి రాజ్యాన్ని 2 సార్లు లాక్కున్నా కూడా అతను ధర్మాన్ని కోల్పోలేదన్నట్టు. తద్వారా మనము మహాభారతం నుంచి ఏం నేర్చుకోవాలంటే చూడండి, మనము ధర్మంగా జీవించడం అనేది నేర్చుకోవాలి. ఎలా అంటే మనము ధర్మంగా జీవించడం అనేది నేర్చుకుంటే ఆ పరమాత్మ, ఆ కృష్ణుడు, ఆ నారాయణుడు మన వెంట ఖచ్చితంగా ఉంటాడు. మనము అప్పుడప్పుడు తప్పులు చేస్తాము, కానీ వాటన్నిటిని కూడా మనమే సరిదిద్దుకోవాలండి. మనము ధర్మరాజులాగా నడుచుకోవడము నేర్చుకోవాలి. ఎందుకంటే అలా నడుచుకుంటేనే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అప్పుడే మనము ఆ పరమాత్మను చేరుకోగలము, అప్పుడే మనకు మోక్షం లభిస్తుంది. ధర్మరాజు ఎప్పుడు కూడా హస్తినాపురంకి రాజు కావాలని ఆలోచన ఉండనే ఉండదు. కావాలంటే నేను అడవులకు వెళ్ళి సన్యాసం చేసుకుంటాను, కానీ నాకు మక్కువ లేదు, హస్తినాపురానికి రాజు కావాలన్నట్టు లేదు అని చాలాసార్లు చెప్తాడన్నట్టు. మన దుర్యోధనుడికి ధృతరాష్ట్రుడికి ఎంత మక్కువ ఉంటుంది, కానీ వాళ్ళు అధర్మపరులు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అధర్మపరులు కొన్ని రోజులు రాజ్యం ఏలుతారు, కానీ చివరకు ధర్మమే గెలుస్తుంది. అది దానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో ధర్మాన్ని కట్టుబడే వాళ్ళు కృమిలిపోయి, కుంగిపోయి, బాధపడి ఇంకేదో ఆలోచించడం అనేది ధర్మం కాదండి. మన సహనంతోనే మనం మన కాలం మనం పరీక్షిస్తుందని అర్థం చేసుకోవాలి. ధర్మరాజు నుంచి మనము ఈ క్వాలిటీస్ అనేవి నేర్చుకోవాలండి. ఆయన ఆ విధంగానే అన్నిటినీ దాటేస్తూ, అన్ని కష్టాలను దాటేస్తూ కొంచెం కూడా అధర్మం చేయకుండా చివరగా హస్తినాపురానికి రాజు అవుతాడనండి. అయితే అతని వెంట ఉండి మాత్రం నడిపించింది కృష్ణుడే. అయితే అతను ధర్మంగా ఉన్నందుకే కదండి కృష్ణుడు అతని వెంట ఉండి, పంచపాండవుల వెంట ఉండి అతను హస్తినాపురానికి రాజు అయ్యేలాగా కృష్ణుడు చేశాడు. వాళ్ళ వెంట ఉండి వాళ్ళను రక్షించాడు, వాళ్ళకి ధర్మ మార్గాన్ని బోధించాడు, బోధించి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడాడు. ఈ విధంగా మనము ధర్మరాజు నుంచి నేర్చుకోవచ్చండి. ధర్మం వైపు మనం ఉంటే పరమాత్మ మన వైపు ఉంటాడు, అర్థం చేసుకోండి. అప్పుడు మన ద్వారా ధర్మ కార్యక్రమాలు జరుగుతాయండి. అయితే ఆ ధర్మ కార్యక్రమాలు జరిగినప్పుడే ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. అంటే మనం ఎప్పుడూ అధర్మం చేయకూడదు, మంచి పనులు చేస్తూ ఉంటే ఆ దేవుడు అనేవాడు మన వెంట ఉంటాడన్నట్టు. అలా మంచి చేసినప్పుడు మన ద్వారా ఇంకొంతమంది మనుషులు సంతోషంగా ఉంటారు. వాళ్ళు కూడా మంచి చేస్తే ఇంకొంతమంది సంతోషంగా ఉంటారు. అయితే ఇది చెడు మార్గంలో పెడితే ఇంకా మనకు దుఃఖాలే మిగులుతాయి తప్ప చెడు చెడు చెడుగానే చేస్తుంది కానీ మంచి అనేది రాదన్నట్టు. కాబట్టి మనము చెడుకి బదులు మంచి చేయడం ద్వారా మనకు సుఖము సంతోషము కలుగుతుందనేది మనము ధర్మరాజును చూసి నేర్చుకోవచ్చండి. మీకు అందరికీ నేను చెప్పింది అర్థమై ఉంటుంది. కాబట్టి మనమందరం మంచి చేద్దాం, మంచిగా ఉందాం, సంతోషంగా ఉందామండి.